ఇక ఫిరాయింపు ఎమ్మెల్యేల సీట్లలో ఉప ఎన్నికల ఉప ఎన్నికలు ఖాయం, టికెట్ల కోసం congress లో సిగపట్లు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. అసలు congress వర్సెస్ అసలు congress వర్సెస్ ఇక్కడ వలస congress అని చెప్పేసి సిగపట్లు పట్టుకునే పరిస్థితి ఏర్పడ్డది. supreem court ధర్మాసనం ఏదైతే తీర్పిచ్చిందో పార్టీ ఫిరాయించిన బీఆర్ఎస్ బీ ఫామ్ మీద గెలిచి congress లోకి జంప్ అయిన జంపు జిలానీల గురించి supreem court ధర్మాసనము ఒక చారిత్రాత్మకమైన తీర్పిచ్చింది. ఇప్పుడు నేను అనర్హత వేటు వేయొచ్చు, కానీ ఇది రాజ్యాంగాన్ని ఉల్లంఘించినట్లయితే స్పీకర్ కూడా మా పరిధిలోనే పనిచేయాల్సిందే, స్పీకర్ మీరు చెప్తే వినాల్సిన అవసరం లేదు అని చెప్పేసి ఈ పది మంది ఎమ్మెల్యేల తరపున న్యాయవాదులు ఎవరైతే ఉంటారో వాళ్ళు వాదించిన సందర్భాలు గతంలో ఉన్నాయి. ఈ వాదించిన నేపథ్యంలో స్పీకర్ కూడా మా ఆధీనంలోనే పనిచేయాల్సి ఉంటుంది, రాజ్యాంగాన్ని ఆధీనంలో పనిచేయకపోతే రాజ్యాంగాన్ని ఉల్లంఘించినట్లే, ఇప్పుడు మేము రాజ్యాంగాన్ని ఉల్లంఘించినట్లయితుంది కాబట్టి ఈ పది మంది ఎమ్మెల్యేల మీద అనర్హత వేటేస్తే కంపల్సరీ స్పీకర్ వీళ్ళ మీద నిర్ణయం తీసుకోవాలంటే అనర్హత వేటేస్తే ఉల్లంఘించినట్లయితుంది, మేము మేము దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకోలేము, స్పీకర్ ఉన్నారు కాబట్టి స్పీకర్తోని ఏపీయాలని నిర్ణయం తీసుకున్నాము. మూడు నెలలలోపు మూడు నెలలలోపు కంపల్సరీ వీళ్ళ మీద అనర్హత వేటేసే దిశగా ఇండైరెక్ట్గా ఇక అనర్హత వేటేసే దిశగా మీరు నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి supreem court ధర్మాసనం ఆదేశాలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో తెలంగాణలో పది జిల్లాల్లో అట్లనే పది నియోజకవర్గాలలో ఈ పార్టీ ఫిరాయించిన పది మంది ఎమ్మెల్యేల నియోజకవర్గాలలో అట్లనే జూబ్లీ హిల్స్లో ఒకేసారి రాబోతున్నాయి ఎన్నికలు. మొత్తం పదకొండు జాగాలలో బై ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. ఈ బై ఎలక్షన్లలో తెలంగాణ రాష్ట్రంలో congress పార్టీ ప్రతిభ ఏందనేది, congress పార్టీ విధానం ఏందనేది మనకు పోతా పోతా ఉంటే తెలుస్తుంది. ఈ ఈ పద్దెనిమిది నెలల పాలనలో congress పార్టీ పాలన ఏ విధంగా ఉన్నది, congress పార్టీ పాలన ఏ విధంగా నడిపిస్తా ఉన్నది అనేది ఈ ఇరవై నెలల పొద్దులో మనకు అర్థమవుతుంది. ఈ బై ఎలక్షన్స్ రావాలి, వీళ్ళు బొక్క బోర్ల వడాలి గప్పుడు కానీ తెలియదు అని చెప్పేసి చాలా మంది మాట్లాడుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు ఎంతగానో వ్యతిరేకత చూపెట్టినప్పటికీ కూడా ఏం చేస్తా ఉన్నారు వాళ్ళు, పేడ్ ఆర్టిస్టులు, పేడ్ జర్నలిస్టులు అని చెప్పేసి బదనాం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాకపోతే ఈ బై ఎలక్షన్స్ వస్తే మాత్రం, బై ఎలక్షన్స్ వచ్చినా స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చినా congress పార్టీ బొక్కబోర్ల పడక తప్పదు. కంపల్సరీ ప్రజలు ప్రజాక్షేత్రంలో కర్రు కాల్చి వాత పెడతారు, బుద్ధి చెప్తారు అనేది మాత్రం ఇక్కడ క్లియర్ కట్గా అర్థమవుతా ఉన్నది. ఇక చూడుర్రి, తారాస్థాయికి చేరుకున్న వర్గపోరు, టికెట్ల కోసం అసలు congress పట్టు, ఆ జంపు జిలానీలకు ఇవ్వద్దని హెచ్చరిక అయిపోయింది. ఏమంటారు కదా, తన్నబోయి తన్నించుకున్నట్టు అని చెప్పేసి మూడు సామెత అంటారు కదా, నిజంగా ఇప్పుడు congress పది మంది ఎమ్మెల్యేలకు అదే వర్తిస్తుంది. కేసీఆర్ ఏమైనా గిచ్చిండా, కేసీఆర్ ఏమైనా కొట్టిండా, కేసీఆర్ ఏమైనా పార్టీలకి వెళ్ళి బయటకు పోమని మెడలు పట్టి నూకిండా? ఇవన్నీ ఏం చేయలే. వాళ్ళు ఏదో బెదిరించిర్రా లేకపోతే కమిట్మెంట్లకు ఆశపడ్డారా, ఏమైంది ఏం కథ తెలియదు. కానీ మొత్తం మీద ఈ పది మంది ఎమ్మెల్యేలు, ఇంకా పది మంది కాదు, సిఎల్పి విలీనము సిఎల్పి విలీనం చేసుకుంటాము, ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ నుంచి congress పార్టీలో చేరనున్నారు అని చెప్పేసి వార్తలు కూడా పుకార్లు లేపినాయి. మొత్తం మీద ఇంకో కొంతమంది రెడీగా ఉన్నారు అని చెప్పేసి congress నాయకులే మాట్లాడిరు. కానీ అది తప్పు. congress నుంచే బీఆర్ఎస్లోకి రావడానికి కేసీఆర్తోని చాలా మంది ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారన్న ముచ్చట్లయితే తెర మీదకి వచ్చినాయి. అయితే ఈ పది మంది ఎమ్మెల్యేలకు congress పార్టీ నుంచి టికెట్ ఇచ్చుడు తప్పు, కర అది కష్టమే, గగనం అది.
ఇయ్యరు. ఏమంటారు, ఏమాయ టికెట్లు ఇయ్యలేవు, ఇలా అనర్హత వేటు పడ్డదని revanth reddy అంటాం. కానీ మీరేమైనా ఉట్టిగచ్చిరా? కమిట్మెంట్లకు ఆశపడి వచ్చిండ్రు, కమిట్మెంట్లకు ఆశపడి వచ్చిండ్రు, అవి నెరవేరిస్తే సప్పుడే కూకుర్రు, అయిపోయా రాజకీయ జీవితం సమాధి అయినట్లే. congress పార్టీలో బీఆర్ఎస్ బీఫామ్ మీద గెలిచి congress పార్టీలో చేరినోళ్ళ రాజకీయ సమాధి అయినట్లే, వాళ్ళు రాజకీయ ప్రస్థానం ముగించుకోవాల్సిందే. ఇప్పటికిప్పుడు danam nagender సికింద్రాబాద్ కంటోన్మెంట్ నుంచి ఎంపీగా పోటీ చేసిండ్రు, ఆధారం ఉన్నది. కడియం కావ్య, kadiyam srihari బిడ్డ ఎంపీ టికెట్ ఇచ్చినప్పుడు kadiyam srihari కడియం కావ్యకు మద్దతుగా ఆ పార్టీ ప్రచారంలో తిరిగిండు, అవి ఆధారాలు ఉన్నాయి. thellam venkatrao పార్టీ కండువా కప్పుకున్నట్లు మంచి ఆధారాలు ఉన్నాయి. అవన్నీ ఆధారాలని supreem court ధర్మాసనం దగ్గర ఉంచిండ్రు. మొన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి జలకిచ్చినప్పుడే వీళ్ళ పని కథం అయిపోయింది, కథం bye bye tata good bye అన్నట్లు అయిపోయింది కథ. ఎందుకు అట్లా అంటున్నా అంటే బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారు ఆ పది మంది ఎమ్మెల్యేలు, congress పార్టీలో చేరలేరు అని చెప్పేసి మాట్లాడారు. రేపు రేపు ఇదే ముచ్చట్ను అమల్లోకి తీసుకొస్తారు. మొత్తం మీద చాలా మంది బీఆర్ఎస్ నుంచి congress లోకి వెళ్ళిన ఎమ్మెల్యేలు ఏం చేసిండ్రు, మేము అసలు బీఆర్ఎస్ పార్టీని వీడలేదు, బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నామని చెప్పేసి అఫిడవిట్ దాఖలు చేసిండ్రు supreem court ధర్మాసనంలో. అన్ని ఆధారాలు ఉన్నాయి, పది మంది ఎమ్మెల్యేల మీద వేటు పడాల్సిందే అని చెప్పేసి supreem court ధర్మాసనం ఆదేశాలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో అసలు congress వర్సెస్ వలస congress, వలస congress అంటే ఈ పది మంది ఎమ్మెల్యేలు, అసలు congress వాళ్ళకే ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వాలి, మీరు వలస వచ్చిన వాళ్ళకి అస్సలు ఇయ్యద్దు అంటే అనర్హత వేటు పడ్డదనుకో ఈ పది మంది ఎమ్మెల్యేలు ఖతం అయిపోతుంది. అందుకే ఇప్పటి నుంచి కొట్లాటలు అవుతా ఉన్నాయి. congress పార్టీలో ఉప ఎన్నికల కుంపటి రాజుకున్నది, ఫిరాయింపు స్థానాల్లో ముసలం పుట్టింది. ఉప ఎన్నికల నేపథ్యంలో అసలు congress వర్సెస్ వలస congress గా మారింది. టికెట్ల కోసం ఇప్పటి నుంచే సిగపట్లు మొదలైనవి. టికెట్ నాకంటే నాకు ఢీ కొట్టుకుంటున్నారు. వలస congress నేతలకు టికెట్లు ఇస్తే సహించే ప్రసక్తే లేదంటూ అసలు congress నేతలు హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నారు. రైట్, ఇక congress లో చేరిన పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేల విషయమై విచారణ జరిపిన supreem court ధర్మాసనము ఫిరాయింపులపై మూడు నెలల లోపు ఏదో ఒక నిర్ణయం తీసుకోవాల్సిందేనని అసెంబ్లీ స్పీకర్ను ఆదేశిస్తూ ఆదేశాలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో స్పీకర్ నిర్ణయం తీసుకోక తప్పదని న్యాయ నిపుణులు చెప్తుండ్రు. దీంతో జంపు జిలానీల పది నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు దాదాపుగా ఖాయమైనాయి. ఈ నేపథ్యంలో జంపు జిలానీల గుండెల్లో గుబులు మొదలైంది. అన్ని వైపుల నుంచి వ్యతిరేక పవనాలు వీస్తుండడంతో ఏం చేయాలనో తెలియక సతమతమవుతున్నారు. ప్రజల నుంచి వ్యతిరేకతతో పాటు అసలు congress నేతలు సైతం వ్యతిరేకిస్తుండడంతో దిక్కుతోచని స్థితిలో పడిపోయినరు. ఈ పరిస్థితుల్లో అసలు congress వర్సెస్ వలస congress నేతల మధ్య ఉప ఎన్నికల కుంపటి రాజుకోవడంతో congress పెద్దలు సైతము ఏం చేస్తా ఉన్నారని అంటే ఇక్కడ తల పట్టుకుంటున్నారు. ఈ గండము నుంచి ఎలా గట్టెక్కాలో తెలియక అయోమయంలో పడిపోయినరు. అసలు congress వలస congress నేతల మధ్య సయోధ్య కుదర్చడం సవాల్గా మారింది. గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ తరపున పోటీ చేసి గెలిచిన danam nagender, kadiyam srihari, పోచారం శ్రీనివాసరెడ్డి, arikepoodi gandhi, సంజయ్ కుమార్, ఇక వీళ్ళ పేర్లన్నీ వచ్చినాయి పది మంది ఎమ్మెల్యేలు. అది అసలు కథ.
అసలు congress వర్సెస్ కొసరు congress కాడికి వచ్చింది, వలస congress కాడికి వచ్చింది. ఇప్పుడు వీళ్ళ మీద అనర్హత వేటు పడ్డా కూడా వీళ్ళకు టికెట్లు ఇస్తే, ఇప్పుడు ఎందుకు అనర్హత వేటు పడ్డది? బీఆర్ఎస్ పార్టీ నుంచి congress పార్టీలోకి పోయినందుకే అనర్హత వేటు పడనున్నది. కాబట్టి ఈ congress పార్టీ నుంచి టికెట్స్ కోసం కొట్లాడాలి, లేకపోతే ఇండిపెండెంట్గా పోటీ చేయాలి. ఇండిపెండెంట్గా నిలబడితే వార్డ్ మెంబర్గా కూడా గెలవలేని ముఖాలు అని చెప్పేసి చాలా మంది మాట్లాడుకుంటూ ఉన్నారు. ఎందుకంటే ఈ జంపింగ్ జలానీలు అయ్యారు కాబట్టి అని చెప్పేసి. మొత్తం మీద ఈ పది మంది ఎమ్మెల్యేల పరిస్థితి ముంద ముందు గొయ్యి వెనక నుయ్యి అన్నట్లు అయిపోయింది. కక్కక మింగలే కక్కలేక మింగలేక మధ్యలోనే విషాన్ని దాచినట్టు అయిపోయింది పరిస్థితి. పాపం వీళ్ళు ఘోరమైన పరిస్థితులు అనుభవిస్తూ ఉన్నారు. తిండి తింటలేరట, నిద్ర పోతలేరట, అసలు మనసు తాయిలు ఉంటలేదట, ఆగమాగం అవుతుంది దీని తల్లి అన్నట్లు తిరుగుతా ఉన్నారట ఈ పరిస్థితి. అయితే ఇక్కడ నుంచి కూడా టికెట్లు రావు అని ఇక్కడ తేల్చి పడేసురు అయిపోయింది.